Srikakulam జిల్లా పొందూరు మండలం తోలాపి పాఠశాల ఆవరణలోకి వరద నీరు చేరింది. ఎడతెరిపి లేని వర్షాలతో పాఠశాల ఆవరణ చెరువును తలపిస్తోంది. దీంతో విద్యార్థులు, ఉపాధ్యాయులు స్కూల్కు వెళ్లాలంటేనే ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాయుడు అందిస్తారు.
చినుకు పడిందంటే ఆ స్కూల్లో పిల్లలు గజగజ వణికేటటువంటి పరిస్థితి నెలకొంటుంది. ముఖ్యంగా తోలాపి అనేటటువంటి గ్రామం పొందూరు మండలం శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ఈ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రస్తుతం పరిస్థితి మనం చూడొచ్చు. ఏదైతే శ్రీకాకుళం జిల్లాలో అన్ని పాఠశాలలు తెరుచుకున్నాయి, అన్ని కూడా స్కూల్స్ రన్ అవుతున్నాయి. కానీ ఈ స్కూల్ సెలవు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. అయితే ఓవైపు వాతావరణం సహకరించిన ఈ స్కూలు ఎందుకు ఇలా మూతవేయబడింది, సెలవు ఇవ్వబడింది అంటే దీనికి కారణం ప్రధానంగా ఈ ప్రాంతంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి డ్రైనేజీ వాటర్ కానీ ఇక్కడ చెరువులో ఉన్నటువంటి వాటర్ కూడా మొత్తం కూడా ఈ స్కూల్ గ్రౌండ్లోకి రావడం, అసలు వెళ్ళడానికి కూడా ఇటు విద్యార్థులే కాదు ఉపాధ్యాయులు కూడా ఎవరు కూడా వెళ్లేందుకు ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి. ఓవైపు తాత్కాలికంగా ఈ వాటర్ను వెళ్లేందుకు అన్ని రకాల చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా పిల్లలైతే భయంతో బిక్బిక్ మనాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మొత్తం ఏదైతే ఫుల్ స్ట్రెంత్ ఎక్కువగా ఉండేటటువంటి స్కూల్ ఇది. ఇలాంటి స్కూల్లో పిల్లలు రావడానికి చాలా అవస్థలు పడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ప్రస్తుతం మనతో పాటు ఈ స్కూల్కి సంబంధించినటువంటి హెచ్ఎం గారు ఉన్నారు. మేడం గారు చెప్పండి, ఈ స్కూల్ ఎప్పటి నుంచి ఎలాంటి పరిస్థితులు ఉంటుంది, అసలు ఏంటమ్మా ప్రధాన సమస్య ఏంటి?
ఈ స్కూల్ ఆవరణలోనే చెరువు ఉందండి. అది అంటే ఈ స్కూల్ స్టార్టింగ్ నుంచి చెరువు ఉన్న ప్లేస్లోనే స్కూల్ కట్టడం జరిగింది. కానీ ఇంతవరకు అంటే ఎప్పుడు ఇంత ఎక్కువ నీరు అయితే రాలేదు. ఇంతగా ముందు ఒక 3 సంవత్సరాల క్రితం నీరు వచ్చింది, కానీ ఈ స్థాయిలో రాలేదండి. ఇప్పుడు కురిసిన వర్షాలకి పైనుంచి పక్క గ్రామాల నుంచి చుట్టుపక్కల ఉన్న నీరంతా కూడా ప్రహరీ యొక్క దిగువ భాగాలను తూముల ద్వారా చెరువులో కలిసిపోవడం వల్ల చెరువు మొత్తం పాఠశాల ఆవరణ అంతా కూడా మునిగిపోవడం జరిగింది. ఈ విషయాన్ని మేము 29వ తేదీ సాయంత్రం నోటీస్ చేసి మా పై అధికారులకు తెలియజేశాము. నిన్నంతా మేము పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, గ్రామ పెద్దలు అందరూ కలిసి పైపులు పెట్టి మోటార్ ద్వారా నీటిని బయటికి తీసుకెళ్ళడానికి ప్రయత్నించాము. మళ్ళీ రాత్రి వర్షం పడడం వల్ల తిరిగి యథావిధిగా పాఠశాల ఆవరణ మొత్తం కూడా ముందు కన్నా ఎక్కువ నిండిపోవడం జరిగింది.
మేడం గారు, ఇప్పుడు స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉంటారు? వాళ్ళు ఏమైనా స్కూల్స్ వచ్చారా? అసలు ఏంటి అసలు ఈరోజు ఎందుకు డిక్లేర్ చేశారు?
పిల్లలు మొత్తం 117 మంది అండి. మా ఉన్నతాధికారి అయిన DO గారికి మేము తెలియజేస్తే పిల్లలకి రావద్దు, వర్క్ సస్పెండ్ చేయండి అన్నారు. పిల్లల వరకు ఈరోజు వర్క్ సస్పెండ్ చేసి పాఠశాల ఉపాధ్యాయులు మాత్రం ఉదయం నుంచి ఇక్కడే ఉండి మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు రావడంతో కలిసి మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా మాకు మాట ఇచ్చారు, ఎలా అయినా శాశ్వత పరిష్కారం చూస్తామని.
మేడం గారు చెప్తున్నట్టు అధికారులు అయితే వాళ్ళు ప్రయత్నం అయితే చేస్తున్నారు. ముఖ్యంగా తాత్కాలిక ప్రాతిపదికన ఇలాంటి పనులు కాకుండా శాశ్వతంగా ఇలాంటి స్కూల్స్ చాలా చోట్ల ఉన్నాయి. గతంలో మనం చూసాము, లావేరు మండలంలోని భీమునిపట్నం గ్రామం కానీ అనేక గ్రామాలు పాఠశాల ఆవరణంలో ఉండేటటువంటి చెరువులు కానీ లోతట్టు ప్రాంతాలు ఏవైతున్నాయో వాటికి సరైనటువంటి పటిష్టమైనటువంటి చర్యలు చేపట్టాలి. ముఖ్యంగా తోలాపి సంబంధించినటువంటి ఇది చూస్తే ఇది ఒక చెరువునే తలపిస్తూ ఉంది, ఒక మూల చెరువు ఉంది. అయితే దీన్ని పూర్తిగా క్లోజ్ చేయడము లేదా ఇక్కడకు వాటర్ రాకుండా చేయడం అనేది చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ అధికారుల అలసత్వమా లేక పాలకుల నిర్లక్ష్యమా ఏంటనేది తెలియట్లేదు. కానీ ప్రతిసారి మాత్రం ఇక్కడ ఇదే పరిస్థితి. విద్యార్థులు ఇటు ఉద్యోగులు కూడా లోపలికి రావాలంటేనే భయపడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. వరద వచ్చిందంటే ఈ స్కూల్కి మూతపడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. దీనికి ఒక శాశ్వత పరిష్కారం అయితే అధికారులు పాలకులు సూచించాలని అయితే కోరుతున్నారు. Camera person Suresh, VS Naidu, NTV.